హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఇదేంటి రోడ్డు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇటు వెళ్తే మా ఇల్లు వచ్చేస్తుంది, ఇలా వెళ్తే రామాలయం వస్తుంది, ఇటు వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. నేనైతే రామాలయానికి అయితే వచ్చానన్నమాట. ఇవాళ ఆంజనేయ స్వామి పుట్టినరోజు కదా, ముందుగా రాముల వారిని దర్శనం చేసుకున్నాక ఆంజనేయ స్వామిని చేసుకుంటే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా ఇక్కడైతే ఆంజనేయ స్వామికి అభిషేకం జరుగుతుంది. తర్వాత మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే బాగా క్రౌడ్ అయితే ఉందన్నమాట. ఇంకా ప్రదక్షిణాలు చకచకా చేసాము. ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత నేను తీసుకువెళ్ళిన తమలపాకుల మాల అయితే ఆంజనేయ స్వామికి సమర్పించేశాను. చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, అవన్నీ కోరుకున్నానండి. జరిగినా జరగకపోయినా ఏదో చిన్న ఆశ. చిన్న చిన్న కోరికలు అంటే ఏం లేవండి, నా యూట్యూబ్ ఛానల్లో కొంచెం వ్యూస్ పెరగాలి, సబ్స్క్రైబర్స్ రావాలి అని చిన్న అప్లికేషన్ పెట్టాను. ఆయనైతే అప్లికేషన్ తీసుకున్నారు. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కోరికైతే నేనే కోరుకున్నానండి, టెంకాయ అయితే మా హనీనే పగలగొట్టాడు. ఫ్రెండ్స్ చూసారు కదా, మా హనీ కొట్టిన కొబ్బరికాయ బాగా పగిలిందనమాట. అంటే ఆంజనేయ స్వామి నా అప్లికేషన్ని స్వీకరించారు. గత వారం రోజుల నుండి ఎండ అయితే మండిపోతుందనమాట. కానీ ఈరోజు ఏంటో చాలా ప్రశాంతంగా అయితే ఉంది క్లైమేట్. చక్కగా చినుకులు అయితే పడ్డాయన్నమాట. ఆంజనేయ స్వామి దయ వల్ల హ్యాపీగా అయితే అనిపించింది. లేకపోతే ఎండ అసలు చిటపటలాడిపోతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ని మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇదైతే మంచినీళ్ళ చెరువు పక్కనే ఉంటుందన్నమాట. ఈరోజు హనుమాన్ జయంతి కదా, అందుకని ఆంజనేయ స్వామి చాలా బిజీగా ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ చేసి వీడియో చూడొచ్చు కదా ప్లీజ్. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్లో అయితే ఈ మధ్యనే చిన్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చారు. అదైతే చాలా వెయిట్ అయితే పెరిగిపోయిందంట, బాగా బరువుగా అయిపోయింది అంటున్నారు. విగ్రహాన్ని తీసుకొచ్చినప్పుడు తేలిగ్గానే ఉందంటండి, అయితే ఇప్పుడు చాలా బరువైందంట. అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నట్టే కదా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత భోజనం చేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా సాయంత్రం అయితే ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాన్ని ఇలాగ పల్లకిలో ఊరేగింపుగా అయితే తీసుకొచ్చారు. ఫ్రెండ్స్ చూసారు కదా మా హనుమాన్ జయంతి వేడుకలు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. దమా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.